విజయశ్రీ గారు నమస్కారం అండి.
నమస్కారం Sri Lakshmi గారు.
ఈరోజు మనము అమ్మవారి అష్టోత్తర శతనామావళిలో ఆరో నామం వివరి వివరించుకుందామా అండి?
తప్పకుండా. ఆరో నామంలో అష్టోత్తర శతనామావళిలోనండి సౌందర్య వర్ణనతో పాటు సంసార వర్ణన కూడా ఉంటుంది. వీళ్ళ యొక్క సం సంసార వర్ణన కూడా ఉంటుంది.
సౌందర్యము సంసారము,
అంటే అమ్మవారు ఎంత సౌందర్య రతి స్వరూపమైనా సంసారంలో ఆవిడ యొక్క పాత్ర ఏంటి,
మనం అందరం ఆమె బిడ్డలమే కదండి.
అంతే కదా.
మనం ఈరోజు ఇంత సంతోషంగా ఉన్నామంటే ఆమె కృప వల్లనే కదండి.
ఆమె కృపే. సదాశివ కుటుంబం ఉందిగా, ఆ సదాశివ కుటుంబానికి అంటే కుమారస్వామి, గణపతి, కుమారస్వామి, శివపార్వతులు, ఇది సదాశివ కుటుంబం కదా, అంతవరకు సంబంధించినవాడు.
అవునండి. అవునండి.
విశ్వమే వారి కుటుంబం, అది వేరు విషయం. ఈ సదాశివ కుటుంబంలో అమ్మవారు ఎటువంటి స్థానంలో ఉంటుందంటే శశాంక శేఖర ప్రాణవల్లభాయై నమో నమః.
ఒకసారి చెప్పండి.
శశాంక శేఖర ప్రాణవల్లభాయై నమో నమః. ఈ ప్రాణవల్లభాయై నమో నమః.
శశాంక శేఖర ప్రాణ వల్లభాయై నమో నమః.
శశాంకం అంటేనండి కుందేలు. కుందేలు నీడ ఉంటుంది కదా చంద్రుడి యొక్క దీంట్లో, చంద్రుడి శశాంకం అంటే కుందేలు.
శశాంకం అంటే కుందేళ్ళు.
ఆ చంద్రుడి యొక్క బింబంలో మనకి కొంచెం మబ్బు రంగులో కుందేల్లా కనిపిస్తూ ఉంటుంది, మచ్చలా కనిపిస్తుంది, చంద్రుడికి మచ్చ అంటూ ఉంటారు అదే.
మబ్బు, అవునండి. అవును, ఒక మచ్చలాగా ఉంటుంది. అవునవునవును.
ఆ శశాంకము వంటి చంద్రుడిని శశాంక శేఖర, ఆయన యొక్క శిఖరం మీద శశాంకుడు అంటే రెండు అర్థాలు, కుందేలుని ధరించాడు కాదు, కుందేలు అంతర్భాగంగా ఉన్న చంద్రుడిని ధరించాడు.
కుంతేలు అంతర్భాగంగా ఉన్న, అవును, ఒక అవును ఒక మచ్చ అనేది మనకి వాడుకగా అంటాం.
అంతర్ అంతర్ అంటే కనిపిస్తూ ఉంటుందిగా చంద్రబింబంలో కనిపిస్తుంది ఆయనకు అది ఆ శశాంక రూపం ఆయనలో ఉంది కనుక శశాంకుడు అంటే చంద్రుడు, రెండు అర్థాలు ఉన్నాయి. ఆయన శశాంకుడు అని ఎందుకు అంటున్నాము చంద్రుడు అనకుండా? శశాంక రూపం ఆయన యొక్క పూర్ణబింబంలో కనిపిస్తూ ఉంటుంది కనుక ఆయన శశాంకుడు. ఆ శశాంకాన్ని ఇక్కడ రెండు అర్థాలు, అంటే కుందేలు తత్వం ఉన్నటువంటి చంద్రుణ్ణి, అసలు చంద్రుణ్ణి, ఇలా ఉన్నటువంటి చంద్రుణ్ణి ఆయన ధరించి ఉన్నాడు. ఆయన శేఖరుడు అంటే శిఖరం మీద, ఆయన యొక్క శిరస్సు మీద ధరించి ఉన్నాడు కనుక ఆయన శేఖరుడు అయ్యాడు, చంద్రశేఖరుడు చంద్రశేఖరుడు.
చంద్రశేఖరుడు.
అటువంటి శేఖరుడికి ప్రాణవల్లభాయ నమః. శశాంక శేఖర ప్రాణవల్లభాయ. ప్రాణం అండి, ఇంకా వేరేవి చెప్పల, వేరేవి చెప్పల.
ఆమంటే ప్రాణవల్లభాయ నమః.
ప్రాణం అనేది వాయు రూపం కదా మనకి.
అవునండి.
ఇప్పుడు నివేదన చేసేటప్పుడు ఆ పదార్థాన్ని మనం, అవి ఫలాలు అనివ్వండి, ఆహారం అనివ్వండి, మనము ఓం ప్రాణాయ స్వహ అంటాం ముందు దేవుడికి,
అవునండి.
తర్వాత అపానాయ స్వహ అంటాం, తర్వాత వ్యానాయ స్వహ అంటాం, ఉదానాయ స్వహ, చివరికి సమానాయ స్వహ.
నివేదన చేస్తాం. పానాయస, ఉదానాయస, సమానాయస.
వీటిల్లో ప్రాణవల్లభాయ నమః అంటే ఆవిడ ప్రాణరూపం, ప్రాణవాయువు.
శశాంకర శేఖర ప్రాణవల్లభాయ నమః అంటే నిజానికి శివుడి యొక్క రూపం మనం చెప్పుకోవాలంటే ఆయన గరళం ధరించాడు ఇక్కడ, కానీ ఇక్కడ అమృతం ఉన్నటువంటి చంద్రుడిని పెట్టుకున్నాడు. ఈ కాంబినేషన్ చాలా అద్భుతం. ఇక్కడ కిందంతా గరళం కంఠంలో, చంద్రుడి పైనేమో అమృతం కురిపిస్తూ ఉంటాడు.
అవును కదా, పైనంతా అమృతం.
ఈ అమృతం కురిపించినటువంటి శేఖరత్వాన్ని కలిగినటువంటి శివుడు ఆ అమృతత్వాన్ని ఎవరికి ఇవ్వాలి? అమ్మవారికే ఇవ్వాలి. ప్రాణవల్లభ, ప్రాణంతో సమానమైనటువంటి అమ్మవారికి ఆయన ఏమిస్తాడు?
అవును.
అమృతత్వమే ఇస్తాడు. అంటే శివప్రసాదంగా, అంటే ఆవిడ శివజ్ఞానప్రదాయని, శివప్రసాదిని, శివవల్లభ, ఇవన్నీ నామాలు వస్తూ ఉంటాయి కదా అమ్మవారివి.
శివజ్ఞాన ప్రదాయని. అవునండి.
అందుకని కామేశ్వర ప్రాణనాడి అని కూడా ఉంది ఒకటి దీంట్లోనే.
అవునండి. అవును, శాస్త్రంలో
శశాంక శేఖర ప్రాణవల్లభ నమః అని అష్టోత్తరంలో ఉంటే కామేశ్వర ప్రాణనాడి అని సహస్రంలో వస్తుంది. ఆయన ప్రాణనాడే అమ్మవారు.
శాస్త్రంలో వచ్చింది.
ఇక్కడ ప్రియవల్లభ, ప్రాణవల్లభ ఎట్లా అయింది ప్రాణవల్లభ అంటే ఆవిడ విశ్వానికంతా కూడా విశ్వమాత కదా, కుటుంబానికి మాతే కదా ప్రాణవాయువునిచ్చేది.
అవును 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 అవునవును
కాసేపు అమ్మ లేకపోతే పిల్లలు భర్త కూడా తల్లడిల్లిపోతారు ఇంట్లో.
అవునండి.
ఎందుకంటే ఎంతమంది ఉన్నా అమ్మ అమ్మే, ఎంతమంది ఉన్నా అమ్మ అమ్మే.
అమ్మాయి
అలాగే భర్తకి కూడా ఇంట్లో ఎంతమంది చుట్టాలున్నా ఎవరున్నా భార్యే కావాలి ఆయనకి.
కావాలి,
సో ప్రాణవల్లభ అంటే వాళ్ళు. ఆ రకంగా శశాంక శేఖర ప్రాణవల్లభ అని అంటే ఒకటి ప్రాణవాయువు లాంటిది అమ్మవారు. ఆ అమ్మవారి రూపాలే స్త్రీలందరూ కూడా. యా దేవి సర్వభూతేషు స్త్రీ రూపేణ సంస్థిత, స్త్రీలల్లో ఉంటుంది కనుక ఆ స్త్రీకి అంత విలువ, అంత గౌరవం, అంత హోదా ఇచ్చారు.
స్త్రీ రూపేణ.
ఆవిడ ప్రాణవల్లభే ప్రతి ఇంటికి కూడా.
అసలు చుట్టాలు వస్తే గృహిణి లేదంటేనే వాళ్ళు సరి వెళ్ళొస్తా ఉంటారు.
సో వెళ్ళొస్తా అంటారు అంతే, ఉండరు వాళ్ళు ఇంట్లో ఉండరు.
ఇంటి ఇల్లాలు లేకపోతేనే ఉండరు.
మళ్ళీ వస్తానులేండి ఆవిడ వచ్చాక అంటారు.
అవునవును
ఎంతమంది ఉన్నా ఆవిడకున్న ఆకర్షణ ఆవిడది. సో ఆ స్త్రీ రూపంలో అమ్మవారు ఉండటంతో ప్రతి ఇంట్లోనూ ఆ ఇల్లాలు ఉంటేనే ఆ ఇంటికి అందము, ఆకర్షణ కూడా ఉంటాయి.
అవునవును అవునండి.
ఆ రకంగా ఈ ప్రాణవల్లభ కింద గరళము పైన అమృతం ఉన్నటువంటి చంద్రుడికి ఈవిడ ప్రాణవల్లభ ఎలా అయిందంటే, ఇంకొక ఆవిడ ఉంది గంగాదేవి, ఆవిడ వల్లభురాలే శివుడికి.
అవును, నెత్తి మీద ఉంటుంది కదండి.
అయినా అయినా కూడా శిరస్సునున్నటువంటి గంగాదేవి కన్నా శరీరంలో అర్ధభాగం ధరించినటువంటి పార్వతికే ప్రియవల్లభ అన్నారు. గంగాదేవి రచనల్లో కానీ అష్టోత్తరంలో కానీ ప్రియవల్లభ అని ఎక్కడా పెట్టరు. శిరస్సులో ధరించి ఉంది ఆవిడ గంగాదేవి అంతే. ఆ జటాజూటంలో ఆవిడ దాక్కుని ఉంటుంది అంతవరకే. కానీ ప్రియవల్లభ అనే మాట మాత్రం ఈ అర్ధనారీశ్వరత్వం ఉందిగా అమ్మవారికి.
సగభా ఇప్పుడు గంగాదేవి శిరస్సులో ఆయన జటాజుటంలో ఒక వెంట్రుక తీస్తే గంగానది కింద ప్రవహించని కథలు ఉన్నాయి.
శంకరార్ధాంగ.
మొత్తానికి జటాజుటంలో దాక్కునుంది ఆ భగీరథుడి ప్రయత్నంతో.
దాక్కొని
తర్వాత ఆవిడ కిందకు వచ్చింది. ఆకాశంబు నుండి శంభుని శిరంబు నుండి సీతాద్రి శుశ్లోకంబైన హిమాద్రి నుండి భువి భూలోకంబు కేగే పద్యమే ఉందిగా. ఆ శిరస్సున ఉంది, బాగానే ఉంది. కానీ ఆవిడ శిరోధార్యమైనటువంటి దేవి అయినా గంగాదేవి ఈ అర్ధనారీశ్వరంలో ఉన్న పార్వతీదేవికి ఆయన ప్రాణవల్లభ అనేటువంటి ఇది ఇచ్చాడు. ఈవిడే ప్రాణవల్లభ.
తల మీద పెట్టుకున్నా కూడా ఆమెని ఈమెకి అర్ధభాగం ఇచ్చే
ఒక్క తల అనేది మొత్తం అవయవాల్లో ఒక భాగం, కానీ మొత్తం అవయవాలన్నిటిలో ఉందిగా ఈవిడ.
ఒక భాగం.
నఖశిఖ పర్యంతం అర్ధనారీశ్వర భాగాన్ని ఆక్రమించుకున్న దేవత పార్వతీదేవి. ఈవిడికి మరి ప్రాణవల్లభ.
అవునండి.
అందుకని శరీర అర్ధభాగధారినైనటువంటి పార్వతీదేవిని ప్రియవల్లభ అన్నారు. శిర శిరోభాగాన దాగి ఉన్నటువంటి గంగాదేవిని ఊరికే వల్లభ అన్నారు. ప్రియవల్లభ వేరు, ప్రాణవల్లభ వేరు, వల్లభ వేరు. అందుకని
వల్లభ వేరు, ప్రియ వల్లభ వేరు, ప్రాణవల్లభ వేరు.
ప్రియవల్లభ అయి ఉండొచ్చు గంగాదేవి, కానీ ఈవిడ ప్రాణంతో సమానమైనటువంటిదిగా కామేశ్వర ప్రాణనాడి అనే వచ్చిందిగా ఏకంగా.
ప్రాణ
ఇక్కడ ప్రాణవల్లభ అని చెప్పారు. ఇంకొకటి ఏమిటి, ఈయన శశాంక శేఖరుడు అని చెప్పడం వల్ల శశాంకం అంటే చాలా మృదువైన వస్తువులు, చాలా తెల్లటి వస్తువులు చెప్పాలంటే మన కవులు కూడా కుందేలులాగా అంటారు. కుందేలు తెల్లగా మెరిసిపోతూ చాలా మృదువుగా ఉంటుంది.
అవును అవును, అబ్బో చాలా.
కుందేలుని గట్టిగా పట్టుకుంటే మన వేళ్ళు లోపలికి వెళ్ళిపోతాయి అన్నంత మృదువుగా మెత్తగా ఉంటుంది, అంత స్పా మెత్తగా ఉంటుంది.
అవును, స్పాంజి స్పాంజి కన్నా కూడా
ఆ అటువంటి శశాంకతత్వాన్ని అంటే అటువంటి శశాంకుణ్ణి అంటే కుందేలు ఎంత మెత్తగా తెల్లగా ఉంటుందో అంత మృదువుగా ఉన్నటువంటి చంద్రరేఖని శిరస్సును ధరించినటువంటి శివుడు అమ్మవారికి ప్రాణవల్లభుడు అంటే మరి ఆవిడెంత సుకుమారంగా చూసుకుంటున్నాడు, ఆవిడెంత మృదువుగా చూసుకుంటున్నాడు అంటే తత్వాన్ని చెప్పినప్పుడు, పురుషతత్వం చెప్పినప్పుడు ఆ పురుషతత్వంలో భార్యకి ఇస్తున్నటువంటి స్థానము ప్రాణవల్లభ అయినప్పుడు అటువంటి అందమైనటువంటి కుందేలుని ఆయనకు అన్వయించి చెప్తున్నప్పుడు ఈ కుందేలులో ఉన్న శరీరతత్వము సౌందర్యము కూడా అదంతా కూడా ఆయన మనస్సులో ఉండి అమ్మవారిని అంత మృదువుగా ఆవిడతో సంభాషిస్తూ అంత ప్రేమగా ఆవిడతో వ్యవహరిస్తూ ఆయన ఉన్నాడు.
విలువ స్థానము.
రెండోది ఏంటి, చంద్ర సంబంధం ఎక్కడైనా వీళ్ళకి వస్తుందండి. చంద్ర సంబంధం లేనిదే లలితాదేవి అష్టోత్తరం కానీ సహస్రం కానీ లేకుండా ఎక్కడ అంతా చంద్ర సంబంధమైనవే ఉంటాయి వీళ్ళకి.
అవును, శశాంకుడు.
మన్మథ సంబంధం కూడా ఎక్కువ ఉంటుంది. చంద్ర సంబంధంతో అంటే అంతర్భాగంగా చంద్రుడు దాక్కుని ఉంటాడు ప్రతి చోట. ఇక్కడ శశాంక మామూలుగా శేఖర ప్రాణవల్లభ అని అనొచ్చుగా, శివ ప్రాణవల్లభ అనొచ్చుగా, శశాంక శేఖర ప్రాణవల్లభ ఎందుకు?
అవును కదా, శశాంక శేఖర ప్రాణవల్లభ. అవును కదా.
ఈ కుందేలు తత్వాన్ని తీసుకురావాలి అక్కడ. కవులు ఎంత బాగా ఆలోచిస్తారంటే ఈ కుందేటి తత్వాన్ని అక్కడ తీసుకురావాలి ఆయన మనస్తత్వానికి. అందుకని శశాంక శేఖర ప్రాణవల్లభ అని అన్నారు.
దీని తర్వాత తనలో అర్ధభాగాన్ని ఇచ్చాడు కనుక శివుడు భూమికి అని చెప్పుకుంటున్నాం కదా మనం ప్రతిసారి.
అవునవును, ముందు నుంచి చెప్తాను.
ప్రకృతి అమ్మవారు, ప్రకృతి అమ్మవారు.
అవును
ఈ శివుడికి నన్ను పార్వతికి మధ్య చంద్రుడు ఎలా వచ్చాడంటే ఇద్దరూ శిరోధార్యమేగా చంద్రుడు, ఇద్దరు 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 పెట్టుకున్నారు.
అవును కదా, అవును. ఇద్దరు ఎందుకు పెట్టుకున్నారంటారు?
ఎందుకంటే భూమిని సస్యశ్యామలం చేయాలంటే సూర్యచంద్రులు లేనిదే అవదుగా, అందుకే ఇద్దరికీ వస్తుంది. సోమ సూర్యాగ్ని లోచనాయ నమః అమ్మవారికి వస్తుంది.
సోమస్ సూర్యాగ్ని సులోచనాయ నమః.
సోమ సూర్యాగ్ని లోచన, వందే శంభు ఉమాపతిం సురగణం, వందే జగత్కారణం, వందే పన్నగభూషణం మృగధరం, వందే పశూనాం పతిం, వందే సూర్య శశాంక వహ్నినయనం, వందే ముకుంద ప్రియం. ఎంత చక్కటి శ్లోకాలండి ఇవి. వందే సూర్య శశాంక వహ్నినయనం, వందే ముకుంద ప్రియం. శివకేశవ అభేదం మాట్లాడే వాళ్ళకి ఒక్క శ్లోకం చాలు. ముకుందుడికి ఆయన ప్రియుడు. ముకుందుడు అంటే విష్ణుమూర్తేగా మళ్ళీ.
అవునండి.
వందే సూర్య శశాంక వహ్ని నయనం, వహ్ని అంటే మూడో కన్ను అగ్ని. సూర్య శశాంకుల్ని వహ్నిని నేత్రాలుగా ధరించినటువంటి శివుడు ముకుందుడికి ప్రియుడు. వందే ముకుంద ప్రియం. వందే భక్త జనాశ్రయించ వరదం, వందే శివం శంకరం. అద్భుతమైన శ్లోకం అండి ఇది.
శివం శంకరం
శివం అంతా అంతా శుభమే, శంకరం ఎప్పుడు సుఖాన్ని ఇచ్చేది. శుభాలు సుఖాలే శివుణ్ణి కోరుకుంటే.
కోరుకుంటే.
ఎందుకంటే పార్వతీదేవి సర్వమంగళగా, ఈ మంగళత్వం అంతా అర్ధనారీశ్వరులు ఆయనకి ఉందిగా, ఆయన కోరుకుంటే.
అవును, ప్రాణవల్లభ.
అందుకే భక్త జనాశ్రయించ వరదం వందే శివం శంకరం. శివం శంకరం ఈ రెండు అద్భుతమైన పదాలు. శివత్వము శంకరత్వము అంటే సుఖాలు శుభాలు తప్ప ఆ జీవితంలో ఇంకోటి ఉండదు. సో శివుడిని ఈ రకంగా మనం తెలుసుకుంటూ ఇంతటి పరమేశ్వరుడికి ప్రాణవల్లభ ఎవరంటే అమ్మవారు కనుక ఇక్కడ మనం భూతత్వాన్ని తీసుకోవాలి.
భూతత్వాన్ని.
భూతత్వం ఏంటి? గోళాకారంలో ఉంది.
అవును.
ఈ గోళ నుంచి ఆ చివరి వరకు, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉన్న భూతత్వానికి అమ్మవారు ప్రకృతి కనుక మొత్తం ఆ ప్రకృతి సంపదనంతా ఆయనకి ఇచ్చేసినప్పుడు దాంట్లో చంద్రుడు తప్పనిసరిగా ఉండాలి.
అవును.
ప్రకృతి అంటేనే సూర్యచంద్రులు నక్షత్రాలు కదా, అలా పంచభూతాలు కదా.
ఔషధి. అవునవునవును,
ఈ పంచభూతాలతో సూర్యచంద్రులు కూడా ఉంటారు.
పంచభూతాలు.
సో చంద్రుణ్ణి ధరించినటువంటి అమ్మవారు కింద చంద్రుణ్ణి ధరించినటువంటి శివుడితో సంపర్కం సమాగమం చెందినప్పుడు ఈ శివతత్వంలో ఆ వెన్నెల తత్వం వచ్చి ఆ వెన్నెలకున్న చల్లదనం, ఆ వెన్నెలకున్న తెల్లదనం, స్వచ్ఛత్వం, కాంతి, సుకుమారతత్వం ఇవన్నీ కూడా అమ్మవారు తనలో పుణికి పుచ్చుకొని వాటన్నిటినీ కూడా భూమి మీదకి ప్రసరించేలా చేస్తుంది. అసలు ప్రకృతి ఇచ్చినటువంటి సృష్టి చాలా అద్భుతమైనది. దాన్ని వాడుకోవటం పాడు చేయటం అనేది ప్రజల చేతుల్లో ఉంటుంది, అది వేరే అంశం మనకి.
అవునవును.
కాకపోతే ప్రకృతి అద్భుతమైనది, అద్భుతమైనటువంటి జీవనాన్నే ఇచ్చింది ప్రకృతి మనకి. దాన్ని సరిగ్గా ఉపయోగించుకుంటే దానంత అందమైన జీవితమే ఉండదు. అంతా శివం శంకరం లాగానే నడుస్తుంది, శంకరమే.
శివం శంకరం.
సో ఈ రకంగా ఆవిడ ప్రాణవల్లభ అయిందంటే దీంట్లో రకరకాల రహస్యాలు ఉంటాయి దీంట్లో కూడా. ఇప్పుడు మనం శివతత్వం చెప్పుకునేటప్పుడు ఆ శివతత్వంలో ప్రకృతి తత్వం కూడా చెప్పుకుంటాం. అందుకే ఈవిడ వాయురూపిణి అండి అమ్మవారు. ఈవిడ సూక్ష్మ రూపంలో వాయురూపిణి.
సూక్ష్మ రూపంలో.
సూక్ష్మ రూపంలో అంటే స్థూల రూపం అంతా మనం ఏంటి, చక్కటి ఆకుపచ్చ కంచిపొడి చీరలో అమ్మవారిని చక్కని కుంకుమ బొట్టుతో పసుపు పాదాలతో సర్వాభరణ భూషితగా ఊహించుకుంటే మహాతిశయ సౌందర్య లావణ్యాయ నమః అనే నామంలో అమ్మవారిని మనం ఊహించుకుంటాం.
అవునండి.
ఇదంతా స్థూల రూపం వరకే. కానీ అమ్మవారు స్థూల రూపంలో మనకి దర్శనమిస్తున్నంతసేపు మనకి ఐహిక వాంఛలు మాత్రమే తీరుతాయి.
తీరుతాయి.
ఐహికాతీతమైనటువంటి మోక్షకాంక్ష ఉంటుంది కదా, దానికి సూక్ష్మ రూప దర్శనమే చెయ్యాలి మనం. అంటే రూ అంటే నామరూప వివర్జిత ఆయన మహా అమ్మవారు. నామరూప వివర్జిత, నామం లేదు రూపం లేదు, ఇవన్నీ వర్జించటమే. సూక్ష్మాతి సూక్ష్మ రూపంలో అమ్మవారు ప్రయాణిస్తూ ఉంటుంది. ఇక్కడ ప్రాణవల్లభ అంటే ప్రాణము అనే మాట వాడటంతో ఆ ప్రాణం వాయువుకి వెళ్ళింది. అమ్మవారు వాయురూపిణి. ఏం వాయురూపిణి? ప్రాణవాయు రూపిణి.
అంతే కదండి.
ఆవిడ మొత్తము విశ్వమంత విశ్వానికి మాత, విశ్వానికి గ్రాసం అందించే మనిషి. అలాగే విశ్వానికి వాయువు కూడా ఆవిడే అందించాలిగా.
అంతేగా, ప్రాణశక్తి ఇచ్చేది ఆమె కదా.
వాయుదేవుడికి అమ్మవారి యొక్క ఆదేశం ఉంటేనే వీచగలడు ఆయన, లేకపోతే గాలి స్తంభించిపోతుంది కదా.
అమ్మో, ఒక్క క్షణం ఉండలే.
అందుకని ఈవిడ ప్రాణవల్లభ ఎప్పుడైతే అయిందో ఆ ప్రాణానికి సంబంధించిన విశేషాలన్నీ మనం ఈ నామంలో చెప్పుకోవాలి. ఈ ప్రాణం వచ్చేసరికి ప్రాణవాయువు, ఆ ప్రాణవాయువు లాంటిది శివుడికి. అంటే ఆక్సిజను చెట్ల వలన వస్తుంది, ఉట్టి భూమికే ఉంది.
అవును,
అందుకని భూమి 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 మీద చక్కటి ప్రాణవాయువు ప్రసారం జరగాలంటే హరితవర్ణంగా చుట్టూతా చెట్లు ఉండాలి.
భూమి భూమి వృక్ష సంపద.
ఆ ప్రకృతి అమ్మవారు. వీళ్ళిద్దరు ఏమయ్యారు? శివశక్తి ఏక రూపాలు అయ్యారు. అందుకే లలితా సహస్రనామంలో చివరి నామం ఏంటి? శ్రీ శివ శివశక్తైక రూపిణి లలితాంబిక.
శక్తైక రూపిణి లలితాంబిక.
శ్రీ శివ శివశక్తైక రూపిణి లలితాంబిక.
శక్తైక రూపిణి లలితాంబిక.
ఇటువంటి అద్భుతమైన నామాన్ని రాసాయన శివశక్తైక రూపాలను ఎక్కడ పెట్టాడు? ప్రకృతి భూమి. ఆ ప్రకృతిలో తెల్లగా పైకి ఎందుకు కనిపిస్తుంటే చంద్రరూపం.
చంద్రరూపం.
ఇంకొకటి ఉందండి, భూమికి ఉపగ్రహం చంద్రుడు. చుట్టూ తిరుగుతూ ఉంటారుగా వీళ్ళు.
అవునవును.
ఈ చంద్రుడు తిరుగుతున్నంతసేపు ఈ చంద్రతత్వం ఉన్నటువంటి శివపార్వతులు ఇద్దరూ కూడా భూమిని కాపాడుతూనే ఉంటారు. అందుకే చంద్రుడిని కాపాడుకోవాలి, చంద్రుడిని కాపాడుకోవాలంటారు. చంద్రబింబాన్ని మనం ప్రకృతిని ఎంత పాడు చేస్తే చంద్రబింబంలో వర్ణాలు కూడా అంతగా మారిపోతూ ఉంటాయి.
అందుకని సూర్యుడిని అయితే మనం ఏం చేయలేం.
అమ్మో! దగ్గరికి వెళ్ళలేరుగా.
పాపం చంద్రుడు చల్లటివాడు, తెల్లటివాడు, మన పిల్లవాడల్లే దగ్గరికి వస్తే ఆయనని ప్రకృతి అంతా కాలుష్యం చేసి ఆయన్ని పాడు చేస్తే ఆయన చల్లటి వెన్నెలు ఎలా కురిపిస్తాడు?
అవును. అవునవును. నిజమే కదా!
కార్తీక పౌర్ణమి రోజున కూడా చంద్రబింబం తెల్లగా మంచి వెన్నెలలు కురిపిస్తున్న నమ్మకం మనకేం లేదు. ఎప్పటికో చాలా లే లేటుగా కనిపిస్తాడు ఆకాశంలో.
ఆ!
అప్పుడు ఏమో అర్ధరాత్రికో వెన్నెలలు అవి కనిపించడానికి అవకాశం ఉంటుంది ఇప్పుడు నగర జీవనంలో అయితే.
హ్మ్. అవునండి.
అందుకని ఆ భూతత్వము ప్రకృతి తత్వానికి మిళితమైనటువంటి చంద్రతత్వం కూడా ఇందులో మనకు కనిపిస్తుంది.
ఆ!
ఈ చంద్రుడు ఎప్పుడు ఓషధీపతి, అంటే పచ్చడి జీవితాన్ని, ఆరోగ్యకరమైన జీవితాన్ని శివపార్వతులు ఇద్దరూ కలిసి ఆదేశాలు చంద్రుడికి ఇస్తే చంద్రుడు భూమి మీద తన యొక్క వెన్నెలనంతా కురిపించి తన కిరణాలతో చక్కటి పళ్ళని, చక్కటి పువ్వులని తయారు చేసి మనకిచ్చి ఓషధీపతి కనుక ఆరోగ్యాన్ని కూడా ప్రసాదిస్తున్నాడు, ఆరోగ్యాన్ని కూడా.
హ్మ్. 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 ఆరోగ్యాన్ని గూడా.
సో ఇవన్నీ మనకి ప్రాణవల్లభ అవటంతో ఈ ప్రాణవాయువు ఎలా ఎలా సంచరిస్తుంది అంటే ఎక్కడెక్కడ పద్నాలుగు భువన భాండాల్లో ప్రాణవాయువుతో సంచరించేటువంటి శ్రీమాత ఇతనికి ప్రాణవల్లభ, ప్రాణవల్లభ అయింది.
ప్రాణవల్లభ.
ఇక్కడ మనకి
ఆ!
సింహరాశి తర్వాత మనకి యాక్చువల్గా కన్యారాశి వస్తుంది.
అవును. హ్మ్.
కన్యారాశి మనకి సప్తమం కాదు, షష్టమం అయింది. సప్తమము తులారాశి, తులారాశి సప్తమం ఎప్పుడు జాతకంలో పంచమం తల్లి స్థానము, సప్తమం భార్య స్థానం.
తులారాశి. హ్మ్. హ్మ్.
సప్తమం భార్య స్థానం అయినప్పుడు మనకి ఇక్కడ కన్యారాశిలోనే ప్రాణవల్లభ చూపించేశాడు.
ఆ!
మరి సప్తమ షష్టమంలో అక్కడ సప్తమంలో రావాలి కదా ఈ నామము.
నిజమే. నిజమే.
అప్పుడు కవుల చమత్కారం చూడండి,
ఆ! హ్మ్.
కన్యగా ఉన్న తర్వాతే కదా మాతృమూర్తిగా అయ్యేది అమ్మవారు.
ఓహో!
ఎక్కడైనా ముందు కన్యగా ఆవిడ అపర్ణ కదా, ఆకులు కూడా తినకుండా ఆవిడ తపస్సు చేసింది కదా.
కన్యగా. అవునవును. ఆ! హ్మ్.
అందుకని ఆ సప్తం ఇప్పుడు ప్రాణవల్లభ అని చెప్తే భార్య స్థానాన్నే సూచిస్తోంది ఈ నామం.
అవునవును.
భర్త భార్యకి ఇచ్చే స్థానం ఏంటి? ప్రాణవల్లభ.
ప్రాణవల్లభ.
ఇక్కడ ఈ ఈ స్థా అసలు మామూలుగా జాతకరీత్యా భార్య ఏ స్థానం?
హ్మ్.
సప్తమ స్థానంలో ఉండాలి, అది కళత్ర స్థానం.
హ్మ్.
ఆ కళత్ర స్థానము సప్తమ స్థానము ఇక్కడ తులారాశికి వచ్చింది, తులారాశికి వచ్చింది.
హ్మ్. తులారాశికొచ్చింది.
కానీ ఇక్కడ మనకి ఆరో నామంలో మనకి ఆరో నామంలోనే చెప్పాడు.
హ్మ్.
ఎందుకంటే తులారాశికి కన్యారాశికి కూడా మళ్ళీ పక్క పక్కనే ఉన్నాయి కదా.
అవునవును.
కాబట్టి ఈ కన్యాభావం నుంచి గృహిణీ భావానికి మెల్లిగా ఆవిడ ప్రయాణిస్తుంది.
ఓహ్!
రాబోయే స్థానాన్ని ముందుగా సూచించడం జరిగింది ఇక్కడ.
ఆ! హ్మ్.
అది ఈ రకంగా జాతకరీత్యా చంద్రుడి యొక్క విశేషాల ద్వారా, ప్రాణవాయువు ద్వారా శశాంక శేఖర ప్రాణవల్లభ అంటే ఆయనకి ఆవిడ ప్రాణవల్లభ ఎలా అయింది, ఆవిడ ప్రాణవల్లభ అవటం వల్ల జగత్తుకంతా ప్రాణవాయువు వ్యాపింపజేసేటువంటి వాయు రూపంలో ఆవిడ ఎలా సంచరిస్తోంది, ఈ నామా యొక్క విశేషాలన్నీ ఆ కవులు సంక్షిప్తంగా ఇలా చెప్పారన్నమాట.
హ్మ్. హ్మ్. ప్రాణవల్లభాయ నమో నమః.
అంటే ఇంకా విస్తృతంగా చెప్పుకోవాలి, ఇంకా ఎన్నో రహస్యాలు దీంట్లో దాగుంటాయి.
హ్మ్. హ్మ్.
అంటే ఈ లలితా అష్టోత్తరంలో ఏ నామపారాయణ చేసినా కూడా సంసారానికి సంబంధించినవి ఎక్కువ ఉన్నాయి.
సంసారం.
సంసారానికి సంబంధించినవి ఎందుకంటే జాతకరీత్యా మనం మేషరాశి, వృషభ రాశి, మిథునము, కర్కాటకము, సింహము, ఇప్పుడు కన్యకు వచ్చాం.
హ్మ్. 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 హ్మ్.
ఈ రాశులన్నింటిలో కూడా ఉండేటువంటి విశేషాలు కుటుంబాలకు సంబంధించినవే ఎక్కువ ఉంటాయి.
హ్మ్. అవునండి. ఇప్పటివరకు వింటున్నాం గదా!
సూర్యుడు, చంద్రుడు, నవగ్రహాలేగా ఈ వీటి యొక్క దీనికి.
అవునవును.
ఏ ఇప్పుడు వృశ్చిక రాశి ఉంది, అధిపతి కుజుడు, మేషరాశి కూడా కుజుడే.
హ్మ్.
అంటే ఏదో ఒక గ్రహం అయితే ఉంటుంది.
అవునవును.
సో ఈ నవగ్రహాలు వీటిని శాసిస్తూ ఉంటాయి.
హ్మ్.
ఈ యొక్క పన్నెండు గళ్ళని గ్రహాలని, పన్నెండు గళ్ళని, పన్నెండు వీటిని నవగ్రహాలు, తొమ్మిది గ్రహాలు ఈ పన్నెండింటిని కూడా శాసిస్తూ ఉంటాయి.
గ్రహాల్ని. హ్మ్. కళ్ళని. ఆ! హ్మ్.
అందుకని ఈ పన్నెండు రాసుల్లో జన్మించిన వాళ్ళంతా కూడా నూట ఎనిమిది మంది. మనకి అష్టోత్తర శతం అంటే నూట ఎనిమిదే కదా, ఇరవై ఏడు నక్షత్రాలు, నాలుగు పాదాలు, అందుకని నూట ఎనిమిది సంఖ్య అవుతుంది.
ఆ! అవునండి. హ్మ్.
ఇరవై ఏడు ఇంటూ నాలుగు వేసుంటే నూట ఎనిమిది.
అవునండి. కరెక్టే.
అందుకని ఈ ప్రపంచంలో ఎవరు జన్మించినా ఈ ఇరవై ఏడు నక్షత్రాల్లోనే జన్మించాలి.
ఈ నక్షత్రాల్లోనే అవును.
ఆ ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళకి కూడా ఈ అష్టోత్తర శతనామావళి చదివితే ఎవరు ఎక్కడైనా జన్మించనివ్వండి, మంగోలియాలో జన్మించండి, జపాన్లో జన్మించండి, చివరికి పాకిస్తాన్లో జన్మించరు, ఒక నక్షత్రంలో అయితే వాళ్ళు పుడతారు కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఆ నక్షత్రంలో వాళ్ళు జన్మించిన వాళ్ళకి ఇటువంటి అష్టోత్తర శతనామావళి కనుక చదివితే వాళ్ళకి ఎంతో శుభం జరుగుతుంది.
హ్మ్.
అంటే సమస్యలు అనేవి లేనటువంటి జీవితం వాళ్ళకి లభిస్తుంది.
సమస్యలు లేని జీవితం.
ఏ కోట్లాధికారం అవుతామా, ప్రపంచాధినేతలం అవుతామా, మంత్రి పదవులు వస్తాయి అంటే అవన్నీ దేవతలు ఎప్పుడూ చెప్పరు.
అది యోగం.
ఒక శుభప్రదమైన జీవితాన్ని వాళ్ళు ఇస్తారు.
హ్మ్.
తర్వాత వాళ్ళు లౌకికమైన కోరికలు కోరుతున్నారా, కొంచెం లౌకికాతీతమైనటువంటి కోరికలు కోరుతున్నారా?
హ్మ్.
సాధారణంగా నిజమైన సాధకుడైతే అన్యథా శరణన్నాస్తి త్వమేవ శరణం మమ అంటాడు.
హ్మ్. త్వమేవ శరణం మమ.
అలా కాకుండా నాకు పదవులు ఇవ్వు, ధనం ఇవ్వు అనేటువంటి లౌకికమైనటువంటి కోరికలు ఎవరైతే కోరుకుంటారో వాళ్ళకి ఇస్తారు దేవతలు, ఇవ్వకపోవటం ఉండదు.
అవునవును. హ్మ్.
కాకపోతే వాళ్ళకి మోక్షానికి చాలా టైం ఉంటుంది.
టైం పడుతుంది.
సూక్ష్మరూప దర్శనం చేసేసి ధ్యానించే వాళ్ళకి మోక్ష మార్గంలో ప్రయాణించడానికి అవకాశం ఉంటుంది. మెల్లిగా ప్రయాణించి ఇవాళ గతే రేపు చేరుకుంటారు. సో నామాల యొక్క విశేషాలతో పాటు ఫలితం కూడా మనం ఆలోచిస్తే ప్రతి నామానికి ఒక ఫలితం ఉంటుంది.
కరెక్టే. హ్మ్. ఆ! ప్రతి నామానికి.
దీంట్లో అన్యోన్యమైన దాంపత్యం వస్తుంది. ఈ నామం చదివితే శ్రీ శివ శివశక్తి ఏక రూపిణి ఉంది కదా, కామేశ్వర ప్రాణనాడి, కామేశ్వర ప్రాణవల్లభ, ఈ నామాలన్నీ వీటికి సంబంధించినవే కనుక.
హ్మ్. హ్మ్. రూపిణి లలితాంబిక. హ్మ్. హ్మ్.
సో అమ్మవారు అయ్యవారికి ప్రాణవల్లభ అవటంతో జగత్తుకంతా కూడా ప్రాణవాయువుగా సంచరిస్తూ ఆవిడ మనందరికీ ఎన్నో శుభాలని, ఎన్నో సుఖాలని అందిస్తూ ఉంటుంది.
హ్మ్.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.